టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సిఐడి కస్టడీ ముగిసింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయిన టీడీపీ అధినేతను సిఐడి కోర్టు ద్వారా రెండు రోజుల పాటు తమ కస్టడీలోకి తీసుకుని విచారించింది. నిన్న ఈ రోజు చంద్రబాబును పన్నెండు గంటలకు పైగా నూట ఇరవై ప్రశ్నలు అడిగింది. కొన్ని డాక్యుమెంట్స్ ను చూపించి ఈ నిధులు ఎటు వెళ్లాయని ప్రశ్నించింది. చంద్రబాబును సిఐడి అధికారులు వర్చువల్ గా ఏసీబీ న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. చంద్రబాబు రిమాండ్ కస్టడీ ఈ రోజుతో ముగిశాయి. ఈ నేపథ్యంలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో మరింత విచారణ కోసం మరికొన్ని రోజులు తమ కస్టడీకి ఇవ్వాలని సిఐడి న్యాయమూర్తిని కోరారు. దీంతో న్యాయమూర్తి వచ్చే నెల ఐదు వరకు చంద్రబాబు రిమాండ్ పొడిగించారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో మరింత విచారణ కోసం మరికొన్ని రోజులు తమ కస్టడీకి ఇవ్వాలని సిఐడి న్యాయమూర్తిని కోరారు. దీంతో న్యాయమూర్తి వచ్చే నెల ఐదు వరకు చంద్రబాబును రిమాండ్ పొడిగించారు. దీనిపైన అప్డేట్స్ కోసం మా ప్రతినిధి గాలిబ్ను అడిగి తెలుసుకుందాం. గాలిబ్,
ఆ చంద్రబాబుకు సంబంధించి కొద్దిసేపటి క్రితమే రిమాండ్ ను తొలగిస్తూ, జ్యుడిషియల్ రిమాండ్ ను తొలగిస్తూ ఏసీబీ న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. అయితే మొత్తం ఇప్పటి వరకు పన్నెండు గంటల వరకు కూడా సిఐడి కస్టడీలో తీసుకుని చంద్రబాబును విచారించడం జరిగింది. అయితే ఈ సమయం సరిపోదు, మరింత సమయం కావాలి అంటూ కూడా సిఐడి అధికారులు, సిఐడి న్యాయమూర్తులు ఏసీబీ కోర్టులోని పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలోని ప్రస్తుతం జ్యుడిషియల్ కస్టడీకి సంబంధించి అక్టోబర్ ఐదు వరకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇంకా సిఐడి కస్టడీకి సంబంధించి ఎక్కడ ఇప్పటి వరకు జడ్జి ఆదేశాలు జారీ చేయలేదు. అయితే చంద్రబాబుకు సంబంధించి ఆ, కొంత ఆసక్తికరంగా ఆ, కొన్ని విషయాలు చంద్రబాబు వద్ద నుంచి కూడా తెలుసుకున్నారు జడ్జి. చంద్రబాబుకు సంబంధించి కస్టడీలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి అనే దానిపై కూడా అడగటం జరిగింది. దీని మీద ఆయన ఆ దానికి ఒక ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు. దాంతో పాటు సదుపాయాలన్నీ ఉన్నాయా, న్యాయస్థానం ఆ పూర్తిగా ఇందుకు సంబంధించి కొన్ని జాగ్రత్తలు తీసుకోమని చెప్పింది. మీ మిమ్మల్ని విచారణలోని ఒత్తిడి చేశారా లేదా అనేది కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఇంకా దాంతోపాటు చంద్రబాబుకు సంబంధించి జ్యుడిషియల్ రిమాండ్ ను పొడిగిస్తున్నాము అక్టోబర్ ఐదు వరకు కూడా చెప్పిన పరిస్థితి ఉంది. ఇంకా దాంతోపాటు చంద్రబాబుకు సంబంధించి ఆ, అట్లాగే కొన్ని క్వశ్చన్స్ ను అడిగారు. తన్ను ఆ, ఎటువంటి సాక్ష్యాలతోని ఎంక్వైరీలోని అప్డేట్ ఎంతవరకు ఉంది, ఇప్పటి వరకు విచారణ ఎంతవరకు చేశారు, ఎటువంటి సాక్ష్యాలు తన తన తనకు సంబంధించి ఉన్నాయి అనేది కూడా జడ్జిను చంద్రబాబు అడిగిన నేపథ్యంలోని కొన్ని ప్రాథమిక ప్రాథమిక ఆధారాలను కోర్టుకు సిఐడి సమర్పించింది అని చెప్పడం జరిగింది. అయితే మీరు తెలుసుకోవాలనుకుంటే దీనికి సంబంధించిన ఆధారాలు, డాక్యుమెంట్స్ మీ లాయర్ల త్రూ దీనికి సంబంధించి కేసుకు సంబంధించి తెలుసుకోవచ్చు అనేది మాత్రం స్పష్టంగా చెప్పారు. ఇంకా దాంతో పాటు ఇటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో సదుపాయాలకు సంబంధించి కూడా న్యాయస్థానం అడిగి తెలుసుకుంది. ఇందుకు సంబంధించి ఇప్పటికే జైలర్ ఎవరైతే ఉన్నారో రాజమండ్రి సెంట్రల్ జైలర్ జైలర్ దగ్గర నుంచి కూడా కొంత ఇందుకు సంబంధించి కూడా ఒక ఎంక్వైరీ అంటే ఓవరాల్ గా ఏర్పాట్లకు సంబంధించి ఏర్పాట్లకు సంబంధించి ఒక రిపోర్ట్ ని కూడా అడిగి తెలుసుకున్నారు జడ్జి. ఈ విధంగా చంద్రబాబుకు సంబంధించి రెండు రోజుల కస్టడీకి సంబంధించి పూర్తి సమాచారాన్ని సేకరించడం జరిగింది. ఇంకా దాంతో పాటు దాంతో పాటు చంద్రబాబుకు సంబంధించి సిఐడి కస్టడీకి సంబంధించి కూడా పిటిషన్ దాఖలు చేశారు. అయితే దానిపై ఇప్పటి వరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అంటే జ్యుడిషియల్ కస్టడీకి సంబంధించి విచారించే సమయంలో, జ్యుడిషియల్ కస్టడీ విధించే సమయంలోని కోర్టు మాత్రం అక్టోబర్ ఐదు వరకు వేసింది. అయితే సిఐడి కస్టడీకి సంబంధించి చంద్రబాబు సంబంధించిన న్యాయవాదులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇప్పటికే రెండు సార్లు చంద్రబాబును సిఐడి విచారించింది. అయితే మరోసారి విచారించాల్సిన అవసరం లేదు అనేది కూడా చెప్పే ప్రయత్నం చేసినట్లుగా తెలుస్తుంది. అయితే సిఐడి కస్టడీకి సంబంధించి కూడా క్లారిటీ రావాల్సి ఉంది. అయితే రేపు చంద్రబాబుకు సంబంధించి బెయిల్ పిటిషన్ పై ఏసీపీ న్యాయస్థానంలో విచారణ జరగబోతుంది. రెండు రోజుల క్రితమే ఆ చంద్రబాబుకు సంబంధించిన బెయిల్ పై గతంలోనే చంద్రబాబు తరఫున న్యాయవాదులు బెయిల్ పిటిషన్ వేయడం జరిగింది. అయితే ప్రస్తుతం చంద్రబాబును సిఐడి కస్టడీకి ఇచ్చిన నేపథ్యంలోనే ఆ సోమవారం అంటే సిఐడి కస్టడీ ముగిసిన తర్వాత విచారిస్తామనేది మాత్రం న్యాయస్థానం మొన్న
గాలిబ్ గాలిబ్ అలాగే అంటే రేపు ఆయన బెయిల్ పిటిషన్ పై విచారించేది విచారించినట్లు తెలుస్తోంది కదా. మరి స్కిల్ స్కామ్ తో పాటుగా Amaravati inner ring road fibre grid విషయంలో చంద్రబాబుపై జారీ అయిన రెండు పీటీ వారెంట్లు రేపు విచారణ జరిగే అవకాశం ఉందా?
అయితే ప్రస్తుతము ఒకటి మాత్రం ఒక ఒక ఆగ్రహం మాత్రం చంద్రబాబు తరపున న్యాయవాదుల మీద జడ్జి వ్యక్తం చేశారు. ఎందుకంటే మీరు వరుస పిటిషన్ మీద పిటిషన్ వేస్తే ఆ కోర్టు సమయాన్ని వృధా చేస్తున్నారు. ప్రతి ఒక్క పిటిషన్ కి విచారణ, దానికి సంబంధించి వాదోపవాదాలు జరగాల్సి ఉంటుంది. ఇలాంటి సమయంలోని విచారణ ఒకటి జరిగిన తర్వాత ఇంకో పిటిషన్ వేస్తే బాగుంటుంది. మీరు వరుసగా పిటిషన్లు వేయటం వల్ల కోర్టు సమయాన్ని వృధా చేస్తున్నారు మాత్రం అసహనం చంద్రబాబు తరపున న్యాయవాదులు న్యాయవాదులపై జడ్జి వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మాత్రం బెయిల్ పిటిషన్ మీద చంద్రబాబుకు సంబంధించిన స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కు సంబంధించి అమరావతి భూములు అట్లాగే ఫైబర్ గ్రిడ్ కి సంబంధించి పీటీ వారెంట్ పై మాత్రం ఆ తర్వాత అంటే ఒక్కొక్క పిటిషన్ మీద విచారణ, వాదన, జడ్జిమెంట్ అట్లా పూర్తయిన వెంటనే ప్రాసెస్ మొత్తం పూర్తయిన వెంటనే నెక్స్ట్ పిటిషన్ మీద నెక్స్ట్ పిటిషన్ సంబంధించిన విచారణను జడ్జి ప్రారంభిస్తున్నారు. తొలుతగా మనం చూసాము house house custody house custody పూర్తయిన తర్వాత judicial custody judicial remand judicial remand పూర్తయిన తర్వాత సిఐడి కస్టడీ, ఇప్పుడు బెయిల్ పిటిషన్. ఇట్లా వరుసగా వరుస క్రమంలోని జడ్జి ఏసీపీ ఏసీపీ న్యాయమూర్తి విచారించడం తెలుస్తుంది. అయితే రేపు బెయిల్ పిటిషన్ మీద విచారణ జరగబోతుంది. ఆ తర్వాత మిగతా పిటిషన్ మీద విచారణ జరిగే అవకాశం ఉంది. అయితే రేపు ఉదయం బెయిల్ పిటిషన్ మీద ఇరు పక్షాలకు సంబంధించిన వాదనలు వినే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఇంకా మీరు అన్నట్లుగా అమరావతి భూములకు సంబంధించి P T warrant plus P T warrant కు ఏదైతే సిఐడి న్యాయవాదులు కోర్టులో వేసిన నేపథ్యంలోని రేపు అమరావతి అమరావతి భూములకు సంబంధించి హైకోర్టులో ఇప్పటికే చంద్రబాబుకు సంబంధించిన న్యాయవాదులు పిటిషన్ వేశారు. దీనిపై ఇరవై ఆరో తారీఖు ఈ నెల ఇరవై ఆరో తారీఖు దానికి సంబంధించి విచారణకు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఇంకా దాంతో పాటు అంగల్లో విజయ విజయనగరంలోని అంగళ్ళ అల్లర్లకు సంబంధించి కూడా చంద్రబాబు చంద్రబాబు దానిపై కూడా బెయిల్ పిటిషన్ దాఖలు చేస్తున్నారు. అది కూడా రేపు ఎల్లుండి హైకోర్టు ముందు విచారణకు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. రేపు మాత్రం ఏసీపీ న్యాయస్థానంలోని ప్రస్తుతానికి బెయిల్ పిటిషన్ మీదే విచారణ జరగబోతుంది. ఇదే అంశాన్ని చంద్రబాబు దృష్టికి కూడా ఏసీపీ న్యాయ న్యాయమూర్తి తీసుకెళ్లారు. మిమ్మల్ని జ్యుడిషియల్ కస్టడీ జ్యుడిషియల్ రిమాండ్ కు ఈ నెల అక్టోబర్ ఐదో తారీఖు వరకు వేశాము, రేపు బెయిల్ పిటిషన్ పై విచారణ జరుగుతుందని చెప్పుకోవడం జరిగింది. ఇంకా దాంతో పాటు కొన్ని ఆసక్తికరమైన కామెంట్స్ కూడా జడ్జి చేశారు, చంద్రబాబుకు చెప్పడం జరిగింది. ఏమిటంటే ప్రస్తుతం రిమాండ్ విధించడం వల్ల శిక్ష పడిందని భావించాల్సిన అవసరం లేదు, ప్రస్తుతం విచారణ కొనసాగుతుంది, విచారణలోని వాస్తవాలు బయటపడుతున్నాయి బయటపడతాయి అనేది మాత్రం స్పష్టంగా చంద్రబాబుకు చెప్పడం జరిగింది. అయితే సాక్ష్యాధారాలు ఏమైనా సేకరించారా అనే దానిపై మాత్రం ప్రాథమిక సాక్ష్యాధారాలను సిఐడి న్యాయవాదులు సమర్పించారు. మీకేమైనా కావాలంటే మీ న్యాయవాదులను అడిగి డాక్యుమెంట్స్ చూడొచ్చు, తీసుకోవచ్చు అనేది కూడా జడ్జి చెప్పినట్లుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి సిఐడి కస్టడీకి ఎటువంటి నిర్ణయం ఇప్పటి వరకు జడ్జి తీసుకోలేదు.
జ్యుడిషియల్ రిమాండ్ వరకు కూడా తీర్పు ఇస్తూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రేపు బెయిల్ పిటిషన్ పై ఏసీబీ న్యాయస్థానంలోని విచారణ జరగబోతుంది. ఇదిలా ఉంటే సుప్రీంకోర్టులో మరో పిటిషన్ పై రేపు రేపు విచారణ జరగబోతుంది. ప్రధానంగా చంద్రబాబుకి సంబంధించి క్వాష్ పిటిషన్ ఉంది. హైకోర్టులో చంద్రబాబు క్వాష్ పిటిషన్ ను డిస్మిస్ చేసిన నేపథ్యంలోని దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు సుప్రీంకోర్టులో చంద్రబాబు తరఫున న్యాయవాదులు ఆశ్రయించారు. దీనిపై రేపు మధ్యాహ్నం సమయానికి, అంటే కోర్టుకు సంబంధించి ఓవరాల్ గా ప్రాసెస్ ప్రకారం నంబరింగ్ ప్రకారం ఉన్న కేసుల్లో చూసినట్టయితే మనకి రేపు మధ్యాహ్నానికి సుప్రీంకోర్టులో చంద్రబాబు క్వాష్ పిటిషన్ పై విచారణ జరిగే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అది కూడా ఉత్కంఠ రేపుతుంది. ఎందుకంటే చంద్రబాబుకు సంబంధించి క్వాష్ పిటిషన్ లోని మొత్తం ఎఫ్ఐఆర్ అనేది తప్పుగా భావించి దాంతో పాటు సెవెంటీన్ ఏను ప్రాసెస్ చేయలేదు. అంటే సెవెంటీన్ ఏ ప్రాసెస్ అంటే గవర్నర్ అనుమతి తీసుకోకుండా చంద్రబాబును అరెస్ట్ చేశారు అనేది మాత్రం ప్రధానంగా చంద్రబాబు తరఫున న్యాయవాదులు చెప్పారు. అదే దీన్ని పూర్తిగా అది ఏదైతే ఉందో విచారణ ఆ కొనసాగుతున్న నేపథ్యంలో తాము జోక్యం చేసుకోబోము అంటూ కూడా క్వాష్ పిటిషన్ ను సో హైకోర్టు డిస్మిస్ చేసింది. అయితే ప్రస్తుతం సుప్రీంకోర్టు తీర్పు ఏ విధంగా ఉండబోతుంది అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠ నేపథ్యంలో సుప్రీంకోర్టులో ఖచ్చితంగా ఊరట లభిస్తుంది అనేది మాత్రం చంద్రబాబు న్యాయవాదులు కావచ్చు, టీడీపీ నేతలు కావచ్చు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు చంద్రబాబు మనం చూసాము, వరుసగా ఎదురు దెబ్బలు కోర్టులో జరుగుతున్నాయి. అటు హైకోర్టులోని క్వాష్ పిటిషన్ కావచ్చు, దాంతో పాటు జ్యుడిషియల్ రిమాండ్, దాంతో పాటు C I D custody, house house custody మూడింటి మీద మాత్రం చంద్రబాబుకు వ్యతిరేకంగా తీర్పు వచ్చిన నేపథ్యంలో రేపు ఉండే పిటిషన్లు చాలా కీలకం కాబోతున్నాయి. ఏసీబీ కోర్టులోని బెయిల్ పిటిషన్, దాంతో పాటు సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్, రెండింటి మీద రేపు విచారణ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ప్రస్తుతానికి కొద్దిసేపటి క్రితం వర్చువల్ ద్వారా రెండు పక్షాలకు సంబంధించిన విచారణను తెలుసుకున్న న్యాయస్థానం చంద్రబాబును జ్యుడిషియల్ రిమాండ్ కు సంబంధించి అక్టోబర్ ఐదు వరకు పొడిగిస్తూ ఆదేశాలు జారీ చేసింది.
Right, thank you Ghalib.
టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సిఐడి కస్టడీ ముగిసింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయిన టీడీపీ అధినేతను సిఐడి కోర్టు ద్వారా రెండు రోజుల పాటు తమ కస్టడీలోకి తీసుకొని విచారించింది. నిన్న ఈ రోజు చంద్రబాబును పన్నెండు గంటలకు పైగా నూట ఇరవై ప్రశ్నలు అడిగింది. కొన్ని డాక్యుమెంట్స్ ని చూపించి ఈ నిధులు ఎటు వెళ్లాయని ప్రశ్నించింది. చంద్రబాబును సిఐడి అధికారులు వర్చువల్ గా ఏసీబీ న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. చంద్రబాబు రిమాండ్ కస్టడీ ఈ రోజుతో ముగిశాయి. ఈ నేపథ్యంలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో మరింత విచారణ కోసం మరికొన్ని రోజులు తమ కస్టడీకి ఇవ్వాలని సిఐడి న్యాయమూర్తిని కోరారు. దీంతో న్యాయమూర్తి వచ్చే నెల ఐదు వరకు చంద్రబాబు రిమాండ్ పొడిగించారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి మోహన్ అడిగి తెలుసుకుందాం. మోహన్,
శిరీష, ఏదైతే రెండు రోజుల టీడీపీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు కస్టడీ ముగిసింది. ఆ ఈ నేపథ్యంలో రెండు రోజులు కూడా సిఐడి అధికారులు పూర్తిగా చంద్రబాబుని ప్రశ్నల వర్షం కురిపించారు. ఇంచుమించుగా వందకు పైగా ప్రశ్నలతో ఆయన్ని ఆ అడిగారు. ఈ నేపథ్యంలోనే స్కిల్ డెవలప్మెంట్ ఆ ఎందుకు దాన్ని ప్రవేశపెట్టవలసి వచ్చింది, ఈ మూడు వందల మూడు వేల ఐదు వందల కోట్లు ఆ ఎందుకు దానికి ఆ షెల్ కంపెనీస్ కి ఎట్లా తరలించారు, ఏంటి అనే అంశాన్ని కేవలం మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు అయిన అంశాన్ని మూడు వందల యాభై కోట్లకి, మూడు వేల ఐదు వందల కోట్లకి ఎట్లాగా మార్చారు, ఇవన్నీ రకరకాల అంశాలు. ఎందుకంటే ఆ ఈ కొంతమంది ఆ ఫారెన్ వెళ్ళిపోయిన ఏదైతే పిఏ ఆ కిలారు ఈ వీళ్ళందరూ కూడా ఆ ఎందుకు ఎక్కడికి వెళ్ళిపోయారు, వాళ్ళందరూ మూమెంట్ ఏంటి, మీకు ఎందుకు ఈ పదమూడు చోట్ల ఎందుకు సంతకాలు పెట్టాల్సి వచ్చింది, ఇటువంటి ప్రశ్నలు అన్నింటితో కూడా చంద్రబాబుని ఆ ఇరకాటంలో పెడదామని సిఐడి అధికారులు అనుకున్నారు. బట్ కాకపోతే చంద్రబాబు కూడా చాలా ధీటైన సమాధానాలు కూడా చెప్పినట్లుగా మనం టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. ఆ ఎందుకంటే ఆ చంద్రబాబు చాలా కాన్ఫిడెంట్ గా చాలా పగడబందీగా చెప్పినట్లుగా తెలుస్తుంది. ఎప్పటికప్పుడు ఎందుకంటే ఆ చంద్రబాబుకి ఇచ్చినటువంటి వెసులుబాటు వల్ల చంద్రబాబు కొంత ఉపశమనం లభించిందని చెప్పుకోవాలి. ఆ వన్ అవర్ వన్ అవర్ కి ఫైవ్ మినిట్స్ బ్రేక్ ఏదైతే ఉందో ఆ బ్రేక్ సమయంలో చంద్రబాబు న్యాయవాదులతో మాట్లాడడం, ఆ మాట్లాడినప్పుడు ఆ న్యాయవాదులు ఇద్దరు కూడా ఆ చంద్రబాబుకి సలహా ఇవ్వడం, ఆ ఎటొచ్చి ఆ టీడీపీ లీగల్ లీగల్ సెల్ అంతా చూసుకునే వ్యక్తులు కావడంతో, ఈ సీనియర్ న్యాయవాదులు కావడంతో చంద్రబాబుకి ఒక మంచి సలహా సూచనలు సలహాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆ అయితే సిబిఐ సిఐడి అధికారులు మాత్రం ఈ రెండు రోజులు చేసినటువంటి విచారణను ఆ వీడియో టేపులు కావచ్చు, చంద్రబాబు దగ్గర తీసుకున్నటువంటి సమాధానాలు స్టేట్మెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా సీల్డ్ కవర్ లో పొందుపరిచి ఆ కోర్టుకి సబ్మిట్ చేసిన చేయాల్సిన ఉంది. ఆ ఈ నేపథ్యంలోనే ఈ రోజుతో రిమాండ్ ముగియడంతో ఈ విచారణ గడు విచారణ అయిపోయిన తర్వాత వర్చువల్ గా ఆ న్యాయమూర్తి వద్ద ప్రవేశపెట్టినటువంటి సిఐడి అధికారులు చంద్రబాబుతో చంద్రబాబుతో న్యాయమూర్తి కూడా క్లియర్ గా మళ్ళీ మాట్లాడారు. ఆ ఎలా జరిగింది ఏంటి అనే అంశాన్ని తెలుసుకోగా చంద్రబాబు కూడా చాలా క్లియర్ గా చెప్పారు. ఆ నేను ప్రతి ప్రతి విషయంలో కూడా నేను సహకరించాను, సిఐడి అధికారులకు ఆ నేను సహకరించాను, అన్ని విధాలా సహకరించాను అని చెప్పేసి చెప్పారు. ఈ నేపథ్యంలోనే ఆ చంద్రబాబు చంద్రబాబుకి రెండు ఆ రెండు రోజుల ఈ కస్టడీ పూర్తయింది. ఈ నేపథ్యంలో మళ్ళీ కస్టడీకి ఇవ్వాలని చెప్పేసి రేపు ఆ ఒక పిటిషన్ అయితే దాఖలు చేశారు. దీనిపై రేపు కూడా విచారణ చేసి మళ్ళీ పిటిషన్ కి మళ్ళీ కస్టడీకి ఇవ్వాలా లేదా అనే అంశాన్ని రేపు న్యాయమూర్తి ఆ వద్ద వాదనలు వినిపించనున్నారు. ఆ ఈ నేపథ్యంలోనే రిమాండ్ కూడా వచ్చే నెల ఐదో తారీఖు వరకు, అంటే పదకొండు రోజులు రిమాండ్ ఎక్స్టెండ్ చేశారు. ఈ నేప అక్టోబర్ ఐదో తారీఖు వరకు ఈ రిమాండ్ కొనసాగనుంది. Sirisha.
Right, thank you Mohan.